ఆయనకి వేరేగా తీద్దామన్నా కూడా వల్లగాలి.
అదే. అవును.
నేను కొన్నప్పుడు ఆ రోజున అలాంటి భావోద్వేగానికి గురయ్యారు. అంటే ఒక సొంత ఇల్లు అనేటటువంటి విలువ నాకు ఆ రోజున అనిపించింది.
హ్మ్. హ్మ్.
అంటే మనం కొనాలి అనుకునే కోరిక వేరు.
అవును. అవును.
అప్పటికే అద్దెలకు ఉన్న ప్రతి చోట ఏదో ఒక రకమంది మంచినీళ్ళకి ఇబ్బంది పెడతారు ఒకళ్ళు, నాలుగు బిందెలు తీసుకోవాలంటారు, అంట్లు ఇక్కడ పెట్టాలంటారు, ఊడిపడం ఇట్లా చేయాలంటారు.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఇంట్లో ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఓ రకంగా చెప్పాలంటే ఇంట్లో అద్దెకున్నటువంటి వాళ్ళ విషయంలో నా ఇష్టం వచ్చినట్టు మీరు ఉండాలని యజమాని అంటారు.
అంతే. అవును.
ఇంట్లో భర్త ఇష్టం వచ్చినట్టే భార్య ఉండని రోజులు.
హ్మ్.
కానీ కుటుంబం కుటుంబం వాళ్ళు చెప్పినట్టు ఉండాలనేటటువంటి ఆలోచన తీరు ఉంటుంది.
హ్మ్.
మనం గట్టిగా మాట్లాడితే బాధ, గట్టిగా నవ్వితే బాధ, టీవీ పెట్టుకుంటే బాధ, సౌండ్ పెట్టుకుంటే బాధ, రచ్చ రచ్చ నడుస్తూనే ఉంటుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఏదో ఒకటి కంప్లైంట్, పక్కింటి వాళ్ళు అట్ట అంటున్నారు, పక్క పోర్షన్ వాళ్ళు ఇట్ట అంటున్నారు అన్నట్టు ఏదో ఒక ఇష్యూని సర్దుకు బ్రతకాలి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన సొంత ఇంట్లో మన ఇష్టం వచ్చినట్టు బతుకుతాం, ఇది సహజంగా.
అవును. హ్మ్.
అట్లాంటి మధ్యతరగతికి సుదీర్ఘకాలం తర్వాత ఇంతకుముందు jagan కూడా అప్పుడేంటి ఇల్లు కట్టించేయడం కష్టమని చెప్పి స్థలాలు ఇస్తానన్నాడు.
హ్మ్. అవును.
మొదట్లో ఏదో ఒకటి అనౌన్స్ చేశాడు, ఆ తర్వాత ఆగిపోయింది.
అవును.
మళ్ళీ ఎలక్షన్స్ ముందు ఏదో చెప్పాడు, తీసుకున్నారు.
అప్పుడు అప్లికేషన్‌లు కూడా తీసుకున్నారు సచివాలయంలో అందరి దగ్గర. హ్మ్.
ఆ తర్వాత చూస్తే మళ్ళీ ఎలక్షన్స్ ముందు ఏదో అన్నారు, జిల్లా జిల్లాకి అన్నారు, అది ఎటు కాకుండా పోయింది.
హ్మ్. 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 కానీ ఇక్కడ డౌట్ ఏంటంటే అండి, ఇప్పుడు పేదల విషయంలో ఆయన సెంటు, సెంటున్నర అన్నారు. ఈయన 2 సెంట్లు, 3 సెంట్లు అనేస్తున్నారు. ఆయన ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు అందులో మిగిలిన ఎక్కడైతే లేఅవుట్లు ఉన్నాయో అవి పెండింగ్ కూడా ఈయన క్లియర్ చేసి ఇచ్చేద్దాం అనుకుంటున్నారు. పేదల విషయంలో అంటే చెప్పినన్ని ఇవ్వకపోయినా ఇప్పుడు 32 లక్షలు ఎన్నో పట్టాలు ఇచ్చారు వాళ్ళకి. అందులో ఎన్ని నిర్మాణాలు ఉన్నాయి, మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటని. కానీ ఈ మధ్య తరగతి అలాగే జర్నలిస్టులు ఈ రెండింటి విషయంలో మాటలు బాగానే ఉంటున్నాయి. ఇందాక మీరు అన్నట్టు అప్లికేషన్లు తీసుకోవడం ఆగిపోవడం, జర్నలిస్టులు కూడా ఒకప్పటికి ఇచ్చారు, జర్నలిస్టుల కాలనీలు ఉన్నాయి, నేను లేదనట్లేదు. కానీ ఈ మధ్య కాలం వచ్చేసరికి వీళ్ళిద్దరికీ కూడా అంటే విధి విధానాల దగ్గర ఆగుతుందా, లేదంటే సాధ్యాసాధ్యాల దగ్గర ప్రభుత్వాలు వెనకడుగేస్తున్నాయా? మొదలంటూ జరుగుతుంది అంతే.